మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉద్యమకారులకిచ్చిన హామీలన్నింటినీ కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఉద్యమకారుల స్ఫూర్తితోనే రాష్ట్రం ఏర్పడిందన్న భావాన్ని ఎక్కడా వదిలిపెట్టకుండా ముందుకు తీసుకెళ్తామన్నారు. ఆత్మగౌరవం దెబ్బతినకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా భవిష్యత్ పాలన సాగుతుందని తెలిపారు. అంతకుముందు పార్లమెంటులో తెలంగాణ కోసం పోరాడిన ఎంపీలంతా పొన్నం ప్రభాకర్ నివాసంలో కలుసుకున్నారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సైతం ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనగా బలరాం నాయక్, కేకే, విజయశాంతి తదితరులు అందుబాటులో లేనందువల్ల హాజరు కాలేదని తెలిసింది. ఉద్యమ పరిణామాలను గుర్తు చేసుకున్న అనంతరం మంత్రి పొన్నం నివాసంలోనే నాయకులంతా మధ్యాహ్న భోజనం చేశారు.
తెలంగాణ ఆవిర్భావం జరిగి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలో అడుగుపెట్టిన ఈ శుభ సందర్భంలో తెలంగాణ ఉద్యమకారులందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన విధంగా అమరవీరులందరికీ వాళ్ళ కుటుంబాలకు ఇరవై ఐదు వేల పెన్షన్ కానీ, తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం కానీ, తెలంగాణ ఉద్యమకారుల స్ఫూర్తి మేరకే తెలంగాణ ఏర్పడ్డది అనేటువంటి భావాన్ని ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా ముందుకు తీసుకుపోతాం. ఇది ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం. ప్రజా ప్రభుత్వం నిరంకుశత్వంగా నిర్ణయం తీసుకునేది కాదు. ఇది ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వాన్ని నడిపే విధమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఆ దిశలో మాకు సరైన మార్గదర్శకత్వం ఈ తెలంగాణ సమాజం నుండి ఆకాంక్షిస్తూ మీరందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.